సూర్యాపేట జిల్లా తుంగతుర్తి మండల పరిధిలో అన్నారం గ్రామంలో అంగన్వాడీ కేంద్రంలోని చిన్నారులతో ఎమ్మెల్యే మందుల సామేలు సోమవారం సరదాగా గడిపారు. ఈ మేరకు ఎమ్మెల్యే చిన్నారుల పౌష్టికాహారంతో పాటుగా చదువు ఏ విధంగా అందుతుందో వివరాలు అడిగి తెలుసుకున్నారు. చిన్నారులను తన పేరు ఏంటని అడగ్గా వారు మందుల సామేలని చెప్పడంతో ఎమ్మెల్యే చిరునవ్వులు చిందించారు. అనంతరం ఎంజీ ఎన్ఆర్ఈజీఎస్ నిధులతో చేపట్టగా అంగన్వాడీ భవన నిర్మాణం అంచనా విలువ పన్నెండు లక్షల రూపాయలతో శంకుస్థాపన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేశారు తుంగతుర్తి శాసనసభ్యులు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మేడం గారు చేయండి.
పిల్లలందరూ రమ్మని చెప్పు.
రండిరా పొట్టి రారా జోష్ ఇక్కడ
ఇంకేం పెడతారు?
Egg curry. Mummy సా- జోష్ సార్ పేరు ఏం పేరు చెప్పండి. ఎమ్మెల్యే సార్ పేరు
చెప్పండి నాన్న, ఎమ్మెల్యే సార్ పేరు ఏం పేరు?
ఆ? రిత్విక్ వచ్చేసి చెప్పు, గట్టిగా చెప్పు, చెప్పు పేరు చెప్పు నాన్న, చెప్పు, చేతులు కట్టుకో చెప్పేసి. నమస్తే, గుడ్ మార్నింగ్ చెప్పాలి.
ఇలా ఎవరినో ఒకరిని గొప్పలు కావాలని దీవించాలి మీరంతా. అందరు కావాలి కానీ ఎవరో ఒకరు అవుతారు ఇలా కదా.
ఏం కావాలా పిల్లలు మీకు?
వచ్చిందా? Very good, very good, very good.
పిల్లలు సార్ని ఏమాడతారా మీరు? ఏం కావాలా మీకు?
మీకేం కావాలి రిత్విక్ చెప్పురా, చెప్పు ఏం కావాలో చెప్పు. మనకేం కావాలి, ఏం కావాలి స్కూల్లో, ఏం కావాలి మన స్కూల్లోకి, ఏం కావాలి చెప్పు తల్లి.
తర్వాత అన్నీ కూడా ఇస్తారు కదా గవర్నమెంట్.
సార్
వీళ్ళకు ఆటో
ఎవరన్నా దాతలు
ఇది ఎంత, అది ఎంత ఇది ఒకసారి తెలుసుకోండి. ఈ జారుడు బండ ఇదంతా ఇద్దాం ఇద్దాం.
ఉయ్యాల ఇట్లా రింగ్ తిరిగేది.
అదే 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 స్కూళ్ళలో, ప్రైవేట్ స్కూల్లో పెడతారు కదా, కిడ్స్ స్కూల్లో పెడతారు కదా, మీరు తెలుసుకోండి. తెలుసుకుంటే స్పాన్సర్ చేద్దాం.
Okay sir.
ఈ సామ్యల్ గారు విచ్చేసినటువంటి సందర్భంలో వచ్చినటువంటి సంవత్సర కాలంలోనే ఈ అన్నారం గ్రామాన్ని సీసీ రోడ్లు అయితేనేమి, బిల్డింగ్ అయితేంది, ఇప్పుడు ఒక పదిహేను లక్షలు కూడా అదనంగా ఇచ్చిండు ఎమ్మెల్యే గారికి. మీ అందరి సమక్షంలో మీ అందరి తరఫున నేను అన్నారం గ్రామవాసిని కాబట్టి మండల ప్రెసిడెంట్గా నేను కోరుకుంటున్నానన్న. ఇది అన్నారం చాలా పెద్ద గ్రామం మండలంలోనే. మనకు ఎంపీ ఎన్నికల్లో కానీ ఎమ్మెల్యే ఎన్నికల్లో కానీ తుంగతుర్తి మండలంలో ఏ విలేజ్కి రానంత మెజార్టీ మీకు ఇచ్చినామన్నా మిమ్మల్ని గౌరవించినాం. కాబట్టి మీరు కూడా మా అన్నారానికి సముచితమైనటువంటి స్థానం ఇచ్చి ఇక్కడ ఉన్నటువంటి పెద్ద విలేజ్, గతంలో గాదరి కిషోర్ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఇక్కడ కాంగ్రెస్ సర్పంచ్ ఉండు కాబట్టి దాదాపుగా ఒక యాభై లక్షల రూపాయలు ఇచ్చినా కూడా రేపు సీసీ రోడ్లు సరిపోవన్న పెద్ద విలేజ్ కాబట్టి మీరు మంచి మనసుతో అర్థం చేసుకుని అన్నారం గ్రామాన్ని ఖచ్చితంగా ప్రతి విషయంలో చాలా ఫార్మేషన్ రోడ్లు ఉన్నాయి, సీసీ రోడ్లు ఉన్నాయి కాబట్టి మీరు సమయం లేదు కాబట్టి ఎక్కువ మాట్లాడడానికి లేదన్నా మీరు పెద్ద మనసుతోటి మాకు అన్ని చేయండి. ఇప్పటికి నలభై లక్షల రూపాయలు.
ఇక్కడ మా మండల పార్టీ అధ్యక్షుడు సార్ గోవర్ధన్ అని, తన ఊరే ఇక్కడ.
Double double four zero three five two triple six.
Govardhan sir, మీరు అన్నారం సార్, ఎలుగుబెల్లి అన్నారం అంటారు, తుంగతుర్తి మండలం. తర్వాత ఇప్పుడు మీరు స్పెషల్ కేసు కింద పొన్నం గారికి, పొన్నం ప్రభాకర్ గారు చెప్పైనా కూడా ఈ బస్సు ఈ రెండు మూడు రోజుల సంక్రాంతి యువతలు అయిపోయాలి సార్. మేము అట్లయితే మా ఇద్దరు దక్కుతలే లేకపోతే పోయి ముచ్చట ఉంది సార్ ఇది. హైదరాబాద్ టూ డిపో అగా ఇది చెప్పిన హైదరాబాద్ టూ డిపో కదా, హైదరాబాద్ టూ డిపో దిల్సుఖ్నగర్ నుంచి వస్తుంది ఆ బస్సు ఎప్పటికీ.
Two depot నా నైట్ నైట్ ఆటో.
అవును సార్,
నైట్ ఇలా బండాలి సార్.
ఈడపడకపోతే నెత్తపోతా.
ఈరోజు దువ్వూరు మండలంలోని మరి ఎస్సీ కాలనీ మాలవాడ ఈ గ్రామాన్ని మేము సందర్శించడం జరిగింది. గ్రామంలో గ్రామస్తులకు శ్మశాన వాటిక లేకపోవడం అనేది చాలా దారుణం దారుణమైన పరిస్థితి. ఇది గతంలో రోడ్డు ప్రక్కన ఉండింది, కానీ ఆ రోడ్డు ప్రక్కన ఉన్నటువంటి భూమి వేరే వాళ్ళు దాన్ని స్వాధీనం చేసుకొని రిజిస్టర్ చేసుకొని అగ్రిమెంట్ పాస్బుక్ తయారు చేసుకున్నారు. మరి వీళ్ళకు సేవలు పూడ్చుకోవడానికి కూడా స్థలం లేనటువంటి పరిస్థితి ఏర్పడింది. మరి వాళ్ళ తరపున మాల మహానాడు మండలాధ్యక్షుడు వినోద్ కుమారు, ఉపాధ్యక్షుడు ఓబులేసు, నియోజకవర్గం ఇన్ఛార్జి మరి వసంత్ కుమార్, అలాగే జిల్లా అధికార ప్రతినిధి రాజశేఖర్, మరి మాల మాల మహానాడు అధ్యక్షులుగా నేను ఈ యొక్క శ్మశానాన్ని సందర్శించాము, చూశాము. మరి ఈ శ్మశానంలో ఇంత పెద్ద రా పెద్ద పెద్ద రాళ్ళు ఉండడం వల్ల కనీసం పూడ్చుకోవడానికి, ఆ గుంత తీయడానికి కూడా ప్రొక్లైన్ పెట్టుకోవాలంటే దగ్గర దగ్గర పదివేల నుంచి పదహైదు వేల వరకు ఖర్చు అవుతుంది. మరి గ్రామం ఎక్కడో ఉంది, అక్కడి నుండి ఆ శవాన్ని తీసుకొచ్చేదానికి కూడా మనుషులు ఇంత దూరం తీసుకొని రాలేరు. కాకపోతే ఏదైనా వెహికల్ మాట్లాడుకోవాలంటే కూడా సుమారుగా వాళ్లకు ఐదు వేల రూపాయలు ఖర్చు అదనంగా భారం పడుతూ ఉంది. మరి గతంలో కూడా వచ్చాము, తహసీల్దార్ గారికి ఒక వినతి పత్రం అందించాము. దీన్ని త్వరగా మీరు ఏదో ఒకటి చేయండి సార్ అని చెప్పి చెప్పడం వల్ల చెప్పడం కూడా జరిగింది. అలాగే ఈరోజు ఎంపీడీఓ గారిని కలిసాము, ఎంపీడీఓ గారికి కూడా ఒక వినతి పత్రం అందించాము. అలాగే ఏపీఓ గారు, ఉపాధి హామీ ఏపీఓ గారికి కూడా మేము వివరణ జరిగి వివరణ చెప్పడం జరిగింది. వాళ్ళు కూడా ఈ యొక్క ఈ యొక్క స్థలాన్ని సందర్శించి చూసి పరిస్థితులు ఎలా ఉన్నాయి ఏం కదా అని చూసుకొని దీనికి ఏమైనా చేయాల్సిన ప్రత్యామ్నాయం ఏదైనా ఉందంటే ఖచ్చితంగా మేము చేస్తామని హామీ ఇచ్చారు. నిజంగా మరి ఎంపీడీఓ గారు బాగా స్పందించారు. మరి మాలలకైతే ఈ యొక్క శ్మశాన వాటికనేది చాలా ప్రాముఖ్యమైనది కాబట్టి ఖచ్చితంగా అధికారులు దీన్ని స్పందించి వెంటనే కావాల్సిన ప్రహారీ గోడ, ఇక్కడ కావాల్సినటువంటి ఏదైనా గుంతలు పూడ్చడానికి మట్టి తోలిచ్చి ఈ శ్మశాన వాటికను త్వరగా తయారు చేయాలని నేను అధికారులను ముఖ్యంగా కోరుతా ఉన్నా. ఇది ఒక నా యొక్క రిక్వెస్ట్గా చెప్తా ఉన్నా, వాళ్ళకి డిమాండ్ కాదు, రిక్వెస్ట్గా చెప్తా ఉన్నా. దయచేసి దీన్ని ఎంత తొందరగా మీరు చేస్తే కూడా అంత మంచిదని ఈ యొక్క విషయంని మీరు గుర్తుంచుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై భీమ్.
జై భీమ్.
ఈరోజు జిల్లా అధ్యక్షులు మరియు మండల అధ్యక్షులు, నియోజకవర్గ అధ్యక్షులు నేను ఈ శ్మశానం దువ్వూరు మాలవాడకు సంబంధించిన శ్మశానాన్ని సందర్శించడం జరిగినది. తెలుగు రాష్ట్రంలో బహుశా ఇటువంటి శ్మశాన వాటిక ఏ దళితవాడకు లేదు. కనీసం పూడ్చుకోవడానికి కూడా అనుకూలంగా లేదు. ఒక కొండ రాళ్ల గుట్టను దళితులకు అనధికారికంగా ఇక్కడ మీరు శవాలను పూడ్చుకోండి అని చెప్పి కంటి తుడుపు చర్యగా వాళ్లకు కేటాయించడం జరిగింది. దళితులు పుట్టుకతోనే చాలా పేదవారు. ఒక వ్యక్తి చనిపోతే ఐదారు వేలు పెట్టుకునేదానికి కూడా కష్టంగా ఉన్న ఈ పరిస్థితులలో ఒక జేసీబీని పెట్టి ఇక్కడ గుంత తీసి పూడ్చాలంటే పదహైదు నుంచి ఇరవై వేల రూపాయలు ఖర్చు వస్తూ ఉంది. ఈ బా ఈ పరిస్థితులన్నింటినీ ఎంఆర్ఓ గారికి దృష్టికి తీసుకెళ్ళినాము, ఎంపీడీఓ గారి దృష్టికి ఈరోజు తీసుకెళ్లడం జరిగినది. ఉపాధి హామీ ఏపీఓ గారికి కూడా వివరణ.
అందరికీ జై భీమ్. ఇక్కడికి వచ్చినటువంటి జిల్లా అధ్యక్షులు చెవుల తిరుపారి గారికి, అదేవిధంగా నియోజకవర్గ మైదుకూరు నియోజకవర్గ అధ్యక్షులు వసంత్ కుమార్ గారికి, దువ్వూరు మండల అధ్యక్షులు వినోద్ కుమార్ గారికి, మండల ఉపాధ్యక్షుడు ఓబులేసు గారికి కూడా వీరందరి సమక్షంలో వీరు మమ్మల్ని అడిగిన వెంటనే ఓ జిల్లా కమిటీగా జిల్లా అధ్యక్షులు, జిల్లా అధికార ప్రతినిధి అయినటువంటి రాజశేఖర్ అయిన నేను, మేమందరం వచ్చి ఇక్కడ ఎంపీడీఓ గారికి, ఏపీఓ గారికి వినతి పత్రం సమర్పించడం జరిగింది. వారి ఇరువురు కూడా సానుకూలంగానే స్పందించారు. గతంలో గత నెలలో రెవెన్యూ సదస్సు జరిగినటువంటి సందర్భాన ఎంఆర్ఓ గారిని కూడా కలసడం జరిగింది. ఆయన గారు కూడా సానుకూలంగా స్పందించి త్వరగానే చేస్తాము అని ఆయన కూడా హామీ ఇవ్వడం జరిగింది. దయచేసి వీరు అధికారులందరూ కూడా సానుకూలంగా స్పందించి త్వరగా ఈ యొక్క సమస్యను పరిష్కరించినట్లయితే దళితులకు సహకరించినట్లయితుంది. అంతేకాకుండా ముందు జిల్లా అధ్యక్షుడైతేనేమి, నియోజకవర్గ అధ్యక్షుడు వాళ్ళ ఇరువురు కూడా చెప్పడం జరిగింది. ఖర్చుల విషయం అమితంగానే ఉంది. రెండు ఊరికి ఈ యొక్క శ్మశానానికి రెండు కిలోమీటర్ల దూరం ఉన్నందున వీరు అక్కడి నుంచి మోసుకొని రావడం శ్మశానాన్ని ఇది చాలా దుర్భరమైన పరిస్థితి. కాబట్టి అధికారులందరూ కూడా ఈ యొక్క పరిస్థితిని అర్థం చేసుకొని సానుకూలంగా స్పందించి సాధ్యమైనంత తొందరగా ఈ యొక్క సమస్యను పరిష్కరించగలరని మా యొక్క జిల్లా కమిటీ తరఫున మేమందరం కూడా వారికి విజ్ఞప్తి చేస్తున్నాము. ఈ యొక్క మా మనవిని ఆలకించి ప్రతి ఒక్కరు కూడా, ప్రతి అధికారి దయతో ప్రతి ఒక్కరికి సహకరించండి. లేదంటే లేని పక్షాన తప్పని పరిస్థితుల్లో మేము కూడా ప్రత్యామ్నాయం చూసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరూ కూడా సహకరించగలరని ప్రతి ఒక్కరిని కూడా ప్రతి అధికారికి కూడా నమస్కరించుకుంటూ మా యొక్క విన్నపాన్ని తెలియజేసుకుంటున్నాం. జై భీమ్.
జై భీమ్.